మారుతున్న సామాజిక జీవన పరిస్థితులు, మెరుగుపడిన వినియోగదారుని ఆర్థిక పరిస్థితి, నాణ్యతపై అవగాహన పెరగడం వల్ల వరిలో గింజ నాణ్యతకు అధిక ప్రాధాన్యం సంతరించుకుంది. అందువల్ల వరిలో అధిక దిగుబడులను సాధించడంతో పాటు నాణ్యత గల ధాన్యాన్ని ఉత్పత్తి చేయడం కూడా ఎంతో ముఖ్యం. అంతేగాక రైతు పండించిన ధాన్యానికి సరైన గిట్టుబాటు ధర లభించాలంటే నాణ్యమైన ధాన్యాన్ని ఉత్పత్తి చేసుకోవాలి. మరి ఇవాల్టి నేలతల్లిలో వరి ఉత్పత్తిలో రైతు పాటించాల్సిన నాణ్యతా ప్రమాణాలేంటో తెలుసుకుందాం.
భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటల్లో వరి ఒకటి. ఇది దక్షిణ భారతీయుల ముఖ్యమైన ఆహారం. ప్రపంచంలో సగం జనాభాకు ముఖ్యమైన ఆహారం వరి అన్నమే. వరి నుంచి వచ్చే బియ్యంతో అనేక రకాలైన వంటకాలు తయారు చేస్తారు. అయితే ఈ మధ్యకాలంలో వినియోగదారునికి నాణ్యతపై అవగాహన పెరగటం వల్ల తాము తీసుకునే ఆహారంపై జాగ్రత్త పెరిగింది. తినే ప్రతి వస్తువులో నాణ్యతను ప్రధాన అంశంగా పరిగణిస్తున్నారు. ఈ నేపథ్యంలో వరిగింజ నాణ్యతకు అధిక ప్రాధాన్యత సంతరించుకుంది. అంతేకాదు, ప్రభుత్వం ప్రతి పంటకు కొన్ని నిర్దిష్ట ప్రమాణాలను నిర్ధారించి కనీస మద్దతు ధరను నిర్ణయిస్తుంది. ఈ ప్రామాణిక నిబంధనలకు లోబడి ఉండే నాణ్యమైన ప్రమాణాలనే కనీస నాణ్యతా ప్రమాణాలుగా పరిగణిస్తారు. ధాన్యంలో ఈ నాణ్యతా ప్రమాణాలు నిర్దేశించిన విధంగా లేకపోతే నిర్ధారించిన మద్దతు ధర లభించదు. వరిలో గింజ నాణ్యతను ప్రధానంగా భౌతిక నాణ్యత, రసాయనిక నాణ్యతలుగా విభజించవచ్చు. భౌతిక నాణ్యతలో గింజ పొడవు, వెడల్పులు, గింజ బరువు, పొట్ట తెలుపు, నిండు గింజలు, తాలుగింజలు. రసాయనిక నాణ్యతలు అమైలోజ్ శాతం, జెలాటినైజేషన్ ఉష్ణోగ్రత, జెల్ కన్సిస్టెన్సీలు ముఖ్యమైనవి. ఈ నాణ్యతా లక్షణాలన్నీ ప్రధానంగా సాగు చేస్తున్న రకంపై ఆధారపడినప్పటికీ కొంతమేర వాతావరణ పరిస్థితులు, యాజమాన్య పద్ధతులతో ప్రభావితమవుతాయి. వరిగింజలను పొడవు, వెడల్పుల నిష్పత్తిని బట్టి పొడవు సన్నం, పొడవు లావు, మధ్యస్థం సన్నం, మధ్యస్థం లావు, పొట్టి సన్నం, పొట్టి లావుగింజ రకాలుగా విభజించవచ్చు. పొట్టి, మధ్యస్థ పొడవు రకాలు సాధారణంగా అధిక నిండుగింజల దిగుబడిని ఇస్తాయి. వరిగింజ గట్టిపడే దశలో వాతావరణంలో అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు లేదా పగటి ఉష్ణోగ్రతలు అధికంగా ఉండి రాత్రి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉన్నప్పుడు లేదా బాగా ఎండిన గింజలపై వర్షం కురిసినప్పుడు గింజలపై పగుళ్లు ఏర్పడతాయి. అలాంటి గింజలు మిల్లింగ్ చేస్తే ముక్కలవుతాయి. వరి గింజలోని పిండి పదార్థ రేణువుల మధ్య కొన్నిసార్లు గాలి చొరబడటం వల్ల పిండి పదార్థ రేణువులు గట్టిగా అమరి ఉండవు. ఇలా పిండి పదార్థం లూజుగా అమరి ఉన్న చోట గింజ తెల్లగా మెత్తగా ఉండి మిల్లింగ్లో నూక అవుతుంది.
వరి పంట పూత సమయంలో వాతావరణంలో అధిక ఉష్ణోగ్రతలు ఉంటే పుప్పొడి నిర్జీవమై పరాగ సంపర్కం జరక్క తాలు వస్తుంది. దీనివల్ల పంట దిగుబడితో పాటు నాణ్యత కూడా తగ్గుతుంది. సాధారణంగా వండిన అన్నం నాణ్యత వరిగింజలోని అమైలేజ్ స్థాయిపై ఆధారపడుతుంది. అమైలేజ్ స్థాయిని బట్టి వరి రకాలను తక్కువ, మధ్యస్థ, ఎక్కువ అమైలేజ్ రకాలుగా విభజించవచ్చు. సాధారణంగా అమైలేజ్ మధ్యస్థ స్థాయిలో ఉన్న రకాలు అన్నానికి అనుకూలమైనవి. బియ్యాన్ని వండినప్పుడు అది ఏ ఉష్ణోగ్రత వద్ద అయితే నీటిని గ్రహించి ఉడకడం మొదలు పెడుతుందో దాన్ని జెలాటినైజేషన్ ఉష్ణోగ్రత అంటారు. సాధారణంగా జెలాటినైజేషన్ ఉష్ణోగ్రత మధ్యస్థంగా 70 నుంచి 74 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న రకాలు అన్నానికి అనువైనవిగా పరిగణిస్తారు. సాధారణంగా పొట్ట తెలుపు ఉన్న గింజలకు, సరిగా తోడుకోని గింజలకు ఈ ఉష్ణోగ్రత మారుతుంది. వండిన అన్నం మృదువుగా లేదా గట్టిగా ఉండటం అనేవి జెల్ కన్సిస్టెన్సీ అనే లక్షణంపై ఆధారపడి ఉంటుంది.
వరిగింజ భౌతిక రసాయనిక నాణ్యత రకం గుణగణాలపై ఆధారపడినప్పటికీ వాతావరణం కూడా ప్రభావితం చేస్తుంది. అంతేకాదు, రైతు పంట కాలంలో చేపట్టే యాజమాన్య పద్ధతులపై కూడా ఆధారపడి ఉంటుంది. నాణ్యత కలిగిన ధాన్యాన్ని పొందడానికి రైతు పంట కాలంలో కొన్ని మెలకువలను పాటించాలి.
పంట కోతకు ముందు ఎరువులను సమతుల్యంగా వాడాలి. రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను తప్పనిసరిగా వినియోగించాలి. ఆయా ప్రాంతాలకు సిఫార్సు చేసిన ఎరువుల మోతాదులను నిర్దేశించిన సమయాల్లో మాత్రమే వాడుకోవాలి. పూత సమయంలో నత్రజని ఎరువులను వాడకూడదు. చౌడు నేలలైతే ముందుగా నేలలను బాగు చేసుకోవటం ద్వారా మంచి గింజ నాణ్యతను పొందవచ్చు. చౌడు నేలల నుంచి వచ్చే ధాన్యాన్ని మంచి ధాన్యంతో కలపకూడదు. పిలకల సమయంలో 2-3 సెంటీమీటర్ల లోతు నీరు పెట్టాలి. నీరు ఎక్కువగా ఉంటే పైరు దుబ్బు చేయదు. చిరుపొట్ట దశ నుంచి గింజ గట్టిపడే దశ వరకు 5 సెంటీమీటర్ల లోతు నీరు ఉండాలి. ఈ దశలో పైరు నీటి ఎద్దడికి గురైతే తాలుగింజలు తద్వారా నూక శాతం పెరుగుతుంది. కోతకు 7 నుంచి 10 రోజుల ముందు పొలాన్ని ఆరబెట్టాలి. చాలా ముందుగా ఆరబెట్టినట్లయితే గింజ సరిగా తోడుకోక బియ్యం ముక్కలయ్యే అవకాశముంది.
పూత తర్వాత పైరు దోమపోటుకు గురికాకుండా జాగ్రత్త వహించాలి. పంటను పొడతెగులు, అగ్గితెగులు, పొట్టుకుళ్ళు వంటి తెగుళ్లు ఆశిస్తే దిగుబడి, నాణ్యత తగ్గుతుంది. తెగుళ్లను సకాలంలో అరికట్టకపోతే ధాన్యం నూకలయ్యే అవకాశముంది. ఇతర రకాల మొక్కలను ఏరివేయటం ద్వారా దిగుబడి, నాణ్యతను బాగా పెంచవచ్చు. కల్తీ మొక్కలను, లూదా కేళీలను పైరు దుబ్బు చేసే సమయం, పూత, గింజ గట్టిపడే దశలో తీసివేయాలి. మిగతా మొక్కల కంటే పెరుగుదలలో తేడాలున్నా ముందుగా లేదా ఆలస్యంగా పూతకు వచ్చేవి, కంకి లేదా గింజల్లో తేడాలున్న మొక్కలను తీసివేయాలి.
వరి పంట కోతలు ఏ సమయంలో చేపట్టాలి? కోత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ధాన్యం నిల్వ చేసేటప్పుడు ఎలాంటి మెలకువలను పాటించాలి? నిర్దేశిత మద్దతు ధరను రైతు పొందాలంటే ఎలాంటి ప్రమాణాలు పాటించాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
పంట కోత సమయంలో 80 నుంచి 90% వెన్నులు పసుపు రంగులోకి మారుతున్నప్పుడు పంట కోయాలి. పూర్తిగా ఎండిపోయే వరకు ఉంచకూడదు. ఈ దశలో గింజల్లో సుమారు 18 నుంచి 24% వరకు తేమ ఉంటుంది. పంట పక్వానికి వచ్చాక ఎక్కువ కాలం చేను మీద ఉండే గింజలపై పగుళ్లు వచ్చి నూకలయ్యే ప్రమాదం ఉంది. గింజల్లో తేమ శాతాన్ని తగ్గించటానికి పనలను 2 నుంచి 3 రోజులు చేనుపైనే ఎండనివ్వాలి. ఒకవేళ పనల మీద ఉండగా వర్షం పడితే 5% ఉప్పు ద్రావణాన్ని పనల మీద పిచికారీ చేయాలి. అవకాశమున్న చోట యంత్రాలతో కోత, నూర్పిడి చేస్తే చెత్త, దుమ్ము, మట్టి పెల్లలు వంటివి ధాన్యంలో తగ్గుతాయి. కంబైన్డ్ హార్వెస్టర్తో కోసేటప్పుడు రెండు వేర్వేరు రకాల ధాన్యం కలవకుండా జాగ్రత్త పడాలి. పంట కోత పూర్తయిన తర్వాత వరిని నూర్చేటప్పుడు వేర్వేరు రకాలు కలవకుండా జాగ్రత్త పడాలి. నూర్చిన వరిని శుభ్రంగా తూర్పారపోసి చెత్త, మట్టిని వేరు చేయాలి. తూర్పారబట్టిన వరిలో తేమ శాతం 12 నుంచి 14% తగ్గించాలి. ధాన్యాన్ని అధిక ఉష్ణోగ్రత వద్ద డ్రయర్లో ఎండబెడితే ధాన్యం నూకలయ్యే అవకాశం ఉంటుంది. చౌడు నేలల్లో పండించిన ధాన్యాన్ని మంచి ధాన్యంతో కలపరాదు. చీడపీడలు ఆశించిన రంగుమారిన ధాన్యాన్ని మంచి ధాన్యంతో కలపకూడదు.
ధాన్యంతో పాటు కలుపు మొక్కల గింజలు కలవకుండా చూడాలి. ధాన్యాన్ని నిల్వ చేసేటప్పుడు తేమ 14% కన్నా మించకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు చీడపీడల్ని పరిశీలిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ధాన్యం నిల్వలో ఆశించే కీటకాల నుంచి రక్షణ కోసం పొగబెట్టడం మంచిది. పరిశుభ్రమైన గోనె సంచుల్లో ధాన్యాన్ని నిల్వ చేయాలి. నిల్వ చేసేటప్పుడు తేమ పీల్చుకోకుండా జాగ్రత్త పడాలి. ఎలుకలు దరిచేరకుండా, సూక్ష్మజీవులు ఆశించకుండా చూసుకోవాలి. రసాయనిక పదార్థాలు 1%, సేంద్రియ పదార్థాలు 1%, దెబ్బతిన్న, రంగుమారిన, మొలకెత్తిన, పుచ్చిన గింజలు 3%, పూర్తిగా నిండని సన్నగింజలు 3%, తేమ 14% గరిష్ట స్థాయిగా నిర్ణయించారు. ఈ స్థాయిలో లేదా అంతకన్నా తక్కువ స్థాయిలో ప్రమాణాలు ఉన్నట్లయితే వరి ధాన్యానికి నిర్దేశించిన మద్దతు ధర లభిస్తుంది. ఒకవేళ నిర్దేశించిన గరిష్ట స్థాయి ప్రమాణాల కన్నా ఎక్కువగా ఉంటే ప్రతి ఒక్క శాతానికి ధాన్యం ధరలో కోత ఉంటుంది. అలాగే గ్రేడ్ ఏ రకాలకు ముతక రకాలు లేదా కామన్ గ్రేడ్ రకాల కన్నా అధిక ధరను నిర్దేశించారు.
రైతులు మంచి విత్తనాన్ని ధృవీకరించిన సంస్థల నుంచి సేకరించాలి. సరైన సమయంలో చీడపీడలను నివారించాలి. సక్రమ నీరు, సమతుల ఎరువులు వినియోగించాలి. పంట 80 నుంచి 90% పక్వానికి వచ్చిన తరువాత కోయాలి. ధాన్యాన్ని 14% తేమ వచ్చే వరకు నీడలో ఆరబెట్టాలి. వరి సాగులో రైతులు ఇలాంటి మెలకువలను పాటించినట్లయితే వరి ధాన్యానికి నిర్దేశించిన నాణ్యతా ప్రమాణాలు కలిగి మంచి ధరలను రైతు పొందగలుగుతాడు.